డెంగ్యూ జ్వరం అనేది ఎలా వస్తుంది అంటే ఏడిస్ ఈజిప్టే అనే దోమ కుట్టడం వల్ల మనకు వచ్చే వైరల్ జ్వరం ఇది. ఒక ఇన్ఫెక్టివ్గా ఉన్న మనిషి మూడు నుంచి నాలుగు రోజుల వరకు ఆ ఇన్ఫెక్షన్ని స్ప్రెడ్ చేసే స్టేజ్లో ఉంటారు, ఇన్ఫెక్టివ్ స్టేజ్లో ఉంటారు. ఆ టైంలో కనుక దోమ మనిషిని కుట్టడం వలన ఆ వైరస్ దోమలోకి ఎంటర్ అవుతూ ఉంటుంది. దోమలోకి వచ్చిన వైరస్ ఒక పది రోజుల్లో మల్టిప్లై అయ్యి దోమ ఇన్ఫెక్టివ్ స్టేజ్లోకి మారుతూ ఉంటుంది. ఆ దోమ ఎవరినైతే కుడుతూ ఉంటుందో వాళ్ళకి డెంగ్యూ జ్వరం వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సాధారణంగా ఒక దోమ, ఇది ప్రొద్దున పూట కొట్టే, ఉదయం టప్పుడు కుట్టే దోమ. ఇది ఎక్కువ ఎత్తు ఎగరలేవు, తక్కువ ఎత్తులో తిరుగుతూ ఉంటాయి. ఒక ఫుల్ మీల్ కంప్లీట్ చేయడానికి సాధారణంగా ముగ్గురు నలుగురిని కరుస్తూ ఉంటుంది. సో ఈ టైంలో ఆ ఇన్ఫెక్టివ్ దోమ ఈ ముగ్గురు నలుగురిని కరవటం వలన వీళ్ళందరికీ డెంగ్యూ జ్వరం వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అందుకే జనరల్గా చూస్తూ ఉంటాం మనం, ఒకే ఫ్యామిలీలో అందరికీ జ్వరాలు వచ్చినాయి సార్ అని రెగ్యులర్గా వస్తూ ఉంటారు. అందరికీ డెంగ్యూ జ్వరం వచ్చిందని, ఒకే కాలనీలో జ్వరాలు వచ్చినాయి అని చెప్పేసి చెప్తూ ఉంటారు. ఎందుకంటే ఆ దోమ ఇన్ఫెక్టివ్ దోమ ఆ ఏరియాలో ఉండటం వలన అది ఆ దగ్గరలో ఉన్న వాళ్ళందరినీ కుట్టడం వల్ల ఒక ఏరియా అంతా స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. ఇది కామన్గా మనం వర్షాకాలంలో చూస్తూ ఉంటాం. ఎందుకంటే దోమలు జనరల్గా నీళ్ళల్లో పెరుగుతూ ఉంటాయి, బ్రీడింగ్ ప్లేసెస్ అవి. జనరల్గా వర్షం పడినప్పుడు మనం నోటీస్ చేయని ప్లేసెస్, టైర్లలో నీళ్లు ఉండిపోవటం, మన బయట నీళ్లు ఉండటం, ఎక్కడ పడితే అక్కడ నీళ్లు చేరిపోవటం వలన ఆ నీళ్ళలో ఈ దోమలు పెరుగుతూ ఉండటం, దానిలో నుంచి ఆ దోమలు మల్టిప్లై అవటం, ఆ వైరస్ కూడా మల్టిప్లై అవటం, అవి మనల్ని కుట్టడం, వాటి వలన మనం ఇన్ఫెక్షన్ అవటం జరుగుతుంది. జనరల్గా డెంగ్యూలో డెంగ్యూ వైరస్లో నాలుగు రకాల స్ట్రెయిన్స్ ఉన్నాయి. ఒక మనిషికి ఒక రకమైన స్ట్రెయిన్ వల్ల కనుక డెంగ్యూ జ్వరం వస్తే నార్మల్గా డెంగ్యూ ఫీవర్ అంటాం. అదే ఒక స్ట్రెయిన్ కన్నా ఎక్కువ స్ట్రెయిన్స్, ఒక more than one strain, two strains వలన కనుక డెంగ్యూ జ్వరం వస్తే అది కొంచెం సీరియస్గా డెంగ్యూ హెమరేజిక్ ఫీవర్ కానీ డెంగ్యూ షాక్ సిండ్రోమ్ కానీ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఒక మనిషికి నాలుగు సార్లు డెంగ్యూ జ్వరం రావచ్చు. ఎందుకంటే ఒకసారి వచ్చిన తర్వాత రెండోసారి అదే వైరస్ అదే స్ట్రెయిన్ వలన జనరల్గా జ్వరం రాదు, ఎందుకంటే ఇమ్యూనిటీ మనకి తయారవుతుంది. కాకపోతే ఒకసారి జ్వరం వచ్చినప్పుడు ఒక వైరస్ వల్ల కనుక మనకి జ్వరం వచ్చినట్లయితే దానితో ఆటోమేటిక్గా మనకి వన్ ఆర్ టూ ఇయర్స్ అన్ని వైరస్ స్ట్రెయిన్స్తో ఇమ్యూనిటీ తయారవుతుంది, temporary immunity. Later on after immunity అయిపోయిన తర్వాత మళ్ళీ వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో ఇలాగ ఈ విధంగా మనకి డెంగ్యూ జ్వరం ఒక మనిషి నుంచి ఒక మనిషికి ఒకే కాలనీల్లో, మురికి ఏరియాల్లో లేదా వాటర్ ఉన్న ఏరియాస్లో దోమల వలన మనకి స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. సో వీటి వలన మనకి చాలా నష్టం. సాధారణంగా డెంగ్యూ లక్షణాలు ఎలా ఉంటాయి అంటే జ్వరం వస్తూ ఉంటుంది. జ్వరం కొన్ని రోజులు రెండు మూడు రోజులు జ్వరం వచ్చి మళ్ళీ తగ్గి మళ్ళీ స్టార్ట్ అవుతుంది. దాన్ని శాడిల్ బ్యాక్ ప్యాటర్న్ అంటాము. సో డెంగ్యూ జ్వరం వచ్చి తగ్గి మళ్ళీ జ్వరం వస్తూ ఉంటుంది. ఒళ్ళు నొప్పులు, బ్యాక్ బోన్ ఫీవర్ అంటాం, సివియర్ బాడీ పెయిన్స్ ఉంటాయి, వీక్నెస్ ఉంటుంది, కొంతమందికి ర్యాష్ ఉంటుంది, వామిటింగ్ సెన్సేషన్స్, వామిటింగ్స్ అవుతూ ఉంటే కొంతమంది వామిటింగ్ సెన్సేషన్ ఉంటుంది, లూజ్ స్టూల్స్, కడుపు నొప్పి, అండ్ చలి, వణుకు, జనరలైజ్డ్ బాడీ పెయిన్స్, ఇవన్నీ నార్మల్గా వైరల్ ఫీవర్కి ఉండే లక్షణాలు అన్నిటితో పాటుగా అన్ని లక్షణాలు మనకి డెంగ్యూ జ్వరంలో వస్తూ ఉంటాయి. కొంతమందికి ర్యాష్ ఉంటుంది, సీరియస్గా ర్యాష్, ఒళ్ళంతా దద్దుర్లాగా రావటం, రెడ్ ర్యాష్ అంటాం, ర్యాష్ వస్తూ ఉంటుంది. సో ఇలాంటి ర్యాష్ వచ్చినప్పుడు, ఇలాంటి సిమ్టమ్స్ ఉన్నప్పుడు మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. జ్వరం వచ్చి ఇలాంటి ర్యాషెస్ ఉండి, బాడీ పెయిన్స్ ఉండి, ఫీవర్ ఉంటుంది అన్నప్పుడు వెంటనే మనం జాగ్రత్తగా ఉండటం చాలా మంచిది. జనరల్గా డెంగ్యూ జ్వరంలో ప్లేట్లెట్ కణాలు పడిపోయినాయి, తగ్గిపోయినాయి అని చెప్పి మనం భయపడుతూ ఉంటాం. నార్మల్గా మనకి ప్లేట్లెట్స్ అనేవి లక్ష యాభై వేల నుంచి నాలుగు లక్షల వరకు ఉంటాయి. ఆ ప్లేట్లెట్స్ దాని లైఫ్ స్పాన్ ఎనిమిది రోజులు, తొమ్మిది రోజుల వరకు ఉంటాయి. సో జనరల్గా ఈ వైరల్ ఇన్ఫెక్షన్ ఎప్పుడైతే డెంగ్యూ జ్వరం వస్తూ ఉంటుందో మన బాడీలోని ఇమ్యూన్ సిస్టమ్ మీద దెబ్బతీస్తూ ఉంటుంది, మన బోన్ మ్యారోని సప్రెస్ చేస్తూ ఉంటుంది, కొన్నిసార్లు ఎండోథీలియల్ సెల్స్ని డిస్టర్బ్ చేస్తూ ఉంటుంది, కొన్నిసార్లు ఆటో యాంటీబాడీస్ ఫామ్ చేసి ప్లేట్లెట్స్ని కణాలని పడిపోయేటట్లు బ్రేక్ చేస్తూ ఉంటాయి. ఈ క్రమంలో తయారయ్యే మెకానిజం తగ్గటము, బోన్ మ్యారో సప్రెషన్ వలన, ఆటోఇమ్యూన్ డిస్ట్రక్షన్ వలన మన బాడీలో ఉన్న ప్లేట్లెట్స్ తగ్గిపోతూ ఉంటాయి. జనరల్గా ఈ ప్లేట్లెట్స్ ఎప్పుడైతే ఏడు ఎనిమిది రోజుల వరకే బ్రతికుంటాయి నార్మల్గా, ఎప్పుడైతే ప్రొడక్షన్ తగ్గుతూ ఉంటుందో స్లోగా మనకి ప్లేట్లెట్స్ తగ్గిపోవడం కనిపిస్తూ ఉంటుంది. డెంగ్యూ పేషెంట్లో మనం చూసుకోవాల్సింది ముఖ్యంగా హిమోగ్లోబిన్ చూసుకోవాలి. బ్లడ్ తగ్గిపోతూ ఉంటుంది, కొంతమందికి బ్లడ్ ప్రొడక్షన్ తగ్గుతూ ఉంటుంది. ప్లేట్లెట్స్ అయితే మరీ ముఖ్యంగా ప్లేట్లెట్స్ చూడాలి. తెల్ల రక్త కణాలు మన బాడీలో ఇమ్యూన్ సిస్టమ్కి ఇండికేషన్ అది. మన ఇమ్యూన్ సిస్టమ్ తగ్గింది, జనరల్గా తెల్ల రక్త కణాలు తగ్గిందంటే వైరల్ ఇన్ఫెక్షన్స్ అంటాము. తెల్ల రక్త కణాలతో పాటు ప్లేట్లెట్స్ కూడా తగ్గింది అంటే డెంగ్యూ అనేది సస్పెక్ట్ చేయాల్సిన కంపల్సరీ విషయం అది. దీనితో పాటు లివర్ టెస్ట్లు, enzymes, kidney function, blood pressure monitoring, temperature monitoring, urine output, ఇవన్నీ చూసుకోవాల్సిన పరీక్షలు కంపల్సరీగా మానిటర్ చేయాలి. సో ఇలాగ మనం మానిటర్ చేసుకుంటూ ఉండటం వల్ల ప్లేట్లెట్ కణాలు పడిపోకుండా చూసుకోవచ్చు. మరి ప్లేట్లెట్ కణాలు పడిపోతే మనకి బ్లీడింగ్ ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ప్లేట్లెట్స్ ఎందుకు వాడు ఎందుకు అనేది మీకు తెలుసు. జనరల్గా ప్లేట్లెట్స్ మన రక్తం చిక్కగా ఉంచడానికి హెల్ప్ చేస్తూ ఉంటుంది. అవి ప్లేట్లెట్స్ మరీ తగ్గిపోతే రక్తం పలచబడిపోతూ ఉంటుంది, దానితో ఎక్కడైనా బ్లీడింగ్ అవ్వే ఛాన్సెస్ ఉంటాయి. సో స్టార్టింగ్లో మనం కామన్గా చూసేవి కళ్ళల్లో బ్లీడింగ్ అని, పళ్ళల్లో బ్లీడింగ్ అని, చిగురులోంచి బ్లడ్ రావటం, లేదా ర్యాష్ లాగా రావటం, ఎక్కడైనా డాట్స్ కనిపించటం ఉంటుంది. మరీ సివియర్ అయితే బ్లీడింగ్ ఎక్కువైంది అనుకోండి, మన బ్రెయిన్లో కూడా బ్లీడ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి, లైఫ్కి రిస్క్ ఎక్కువ. సో ప్లేట్లెట్ కణాలు ఎప్పుడు మానిటర్ చేసుకుంటూ చూసుకుంటూ ఉండాలి. ఎందుకంటే ప్లేట్లెట్ కణాలు ఉండేదే ఎనిమిది రోజులు కనుక సప్రెషన్ అయిందనుకోండి, ఈ ఎనిమిది పది రోజుల వరకు అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి. మళ్ళీ మన ప్రొడక్షన్ స్టార్ట్ అయ్యి మనం రికవరీ ఫేజ్లోకి వచ్చేంత వరకు. కొంతమందికి ప్లేట్లెట్స్ మరీ తగ్గినట్లయితే నలభై వేల కన్నా తగ్గిన సిమ్టమ్స్ ఏమన్నా ఉన్నా ప్లేట్లెట్లు ఎక్కించుకోవాల్సిన అవసరం ఉంది డెఫినెట్లీ. ఈ ప్లేట్లెట్స్ పెరగడానికి మనం ఏం చేయాలి, ఏం జాగ్రత్తలు తీసుకోవాలి అంటే, ఈ ప్లేట్లెట్లు పెరగడానికి మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఎక్కువగా ఫ్లూయిడ్స్ తీసుకోవాలి, డీహైడ్రేట్ అవ్వకుండా చూసుకోవాలి, ఫ్రూట్స్ ఎక్కువగా తినాలి, సాఫ్ట్ డైట్, వెజిటేబుల్స్, ఆకుకూరలు, వెజిటేబుల్స్ ఇవి తీసుకోవటం వల్ల మనకి రీజనరేషన్ ఫాస్ట్గా ఉంటుంది. యాంటీ ఆక్సిడెంట్స్ లాగా పనిచేయటం వల్ల మనకి రికవరీ ఫాస్ట్గా ఉంటుంది, ప్లేట్లెట్స్ కూడా తొందరగా మెరుగవుతూ ఉంటాయి. చాలామంది చేసే తప్పేంటంటే ప్లేట్లెట్లు కణాలు పెరగాలి అంటే బొప్పాయి నుంచి ఆకు రసము, జ్యూస్ అని చెప్పి తీసుకుంటూ ఉంటారు. అది కొంచెం కాంట్రవర్షియల్. దానికి సంబంధించి ఆకు రసంతో బొప్పాయి ద్వారా చేసిన కొన్ని టెస్టుల ద్వారా తయారు చేసిన ట్యాబ్లెట్స్ మనకి మార్కెట్లో అవైలబుల్గా ఉన్నాయి. మేము రెగ్యులర్గా చూసిన పేషెంట్స్ కొంతమంది బొప్పాయితో ప్లేట్లెట్ కణాలు పెరుగుతాయి అనే ఉద్దేశంతో ఆకు రసం అని, ఆ పచ్చి ఆకులు రసాలని తీసుకుని అనవసరమైన గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్, వామిటింగ్స్, మోషన్స్తో వస్తూ ఉంటారు. అలాంటివి ఏం చేయకండి, మందులు అయితే అవైలబుల్గా దొరుకుతున్నాయి మార్కెట్. డెంగ్యూ జ్వరం వచ్చినప్పుడు మనం చేసుకోవాల్సిన పరీక్షలు జనరల్గా హిమోగ్లోబిన్ పరీక్ష చెక్ చేసుకుంటూ ఉండాలి, తెల్ల రక్త కణాలు చెక్ చేసుకోవాలి, ప్లేట్లెట్ కణాలు చెక్ చేసుకోవాలి, liver function, kidney function, blood pressure, temperature, ఈ వైటల్స్ అన్ని రెగ్యులర్గా మానిటర్ చేసుకుంటూ ఉండాలి. వీటిలో ఏమైనా సరే అప్ అండ్ డౌన్ తగ్గుతూ ఉన్నా పెరుగుతున్నా చూసుకుంటూ రెగ్యులర్గా మానిటర్ చేయాలి. చాలా ఇంపార్టెంట్ ఇది. ఎందుకంటే కొంతమందికి ప్లేట్లెట్స్ కొంతవరకు పెరిగినట్లు అనిపిస్తుంది, సడన్గా తగ్గటం ఉంటుంది, కొంతమంది తగ్గుతుంది, స్లోగా పెరుగుతూ ఉంటుంది. సో ఈ ప్యాటర్న్లో చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తూ ఉండాలి పేషెంట్స్. వాళ్ళకి మంచి డైట్ అడ్వైస్ చేయాలి. అన్ని రకాల fruits, all fruits are helpful always. అన్ని రకాల ఫ్రూట్స్, రీఫీ వెజిటేబుల్స్, ఫ్లూయిడ్స్ ఎక్కువగా తీసుకోవడం చేస్తూ ఉండాలి. జనరల్గా ట్రీట్మెంట్లో స్పెసిఫిక్గా వైరల్ ఇన్ఫెక్షన్ కనుక ట్రీట్మెంట్ అనేది ఆల్మోస్ట్ మోస్ట్లీ సపోర్టివ్ థెరపీ అంటాం. అంటే రక్త కణాలు మరీ తగ్గినట్లయితే ప్లేట్లెట్స్ ప్లేట్లెట్లు ఎక్కించుకోవాల్సిన అవసరం ఉంది ఎంతైనా, ఎందుకంటే బ్లీడింగ్ అవుతుంది కనుక, దానివల్ల మనకి లైఫ్ రిస్క్ కనుక. అలా కానట్లయితే మోస్ట్లీ ఎక్కువగా ఫ్లూయిడ్స్ తీసుకోవటం వలన fruit juice, barley water, butter milk కానీ, యాపిల్, బత్తాయి, బొప్పాయి, దానిమ్మ ఇలాంటి మంచి ఫ్రూట్స్ తీసుకోవటం వల్ల, రెగ్యులర్ డైట్ తీసుకోవటం వల్ల మన ఇమ్యూన్ సిస్టమ్ మనం బూస్ట్ చేసుకోవచ్చు. ఆటోమేటిక్గా అవి మన యాంటీ ఆక్సిడెంట్స్ లాగా హెల్ప్ చేస్తూ ఉంటే దాంతో మనం ఈ వైరల్ ఇన్ఫెక్షన్ ఈజీగా ఫైట్ చేయగలం. ఇమ్యూనిటీ డిస్టర్బ్ అవుతుంది కనుక మనం ఎంత మంచి డైట్ తీసుకుంటే అంత తొందరగా రికవర్ అవుతూ ఉంటాం. Most important fluids, fruits are most important and timely food తీసుకుంటూ ఉండాలి.